శృంగార వైరస్ 17వ భాగం. ప్రమీలకు ఒంటరితనము, ఏ పని చేయటానికి లేక శరత్ కోసం ఆలోచిస్తూ అతనిపై కోరికను ఎక్కువగా పెంచుకుని అతని కోసం పరితపిస్తుంది. అలా ఒంటరిగా ఉన్న ప్రమీలకు రత్తమ్మ తప్ప మాట్లాడేవాళ్ళు ఎవరూ లేరు. మామగారితో ఏం మాట్లాడుతుంది? ఇంట్లో టీ, కాఫీలు, భోజనాలు అన్నీ మామగారికి రత్తమ్మ దగ్గరుండి చూసుకుంటుంది. ఏదైనా అవసరం ఉంటే మామయ్యగారు అని ప్రమీల, అమ్మ అని మామగారు మాట్లాడుకుంటారు. మామగారు మంచిగానే మాట్లాడతారు. కానీ మగవారితో ప్రమీల ఏముంటుంది మాట్లాడటానికి? అయినా వాళ్ళ కుటుంబ విషయాలు కూడా ఏమీ తెలియదు ఫలానా వారి గురించి అది ఇది అని మాట్లాడుకోవటానికి. అందుకే అవసరానికి మాత్రమే వాళ్ళిద్దరి మధ్య మాటలు. అందుకే ప్రమీలకు ఎవరూ లేక రత్తమ్మతో మంచి పరిచయం ఏర్పడింది. ఆమె ఊళ్ళో విషయాలు అన్నీ పట్టుకుని వచ్చి ప్రమీలకు చెప్తూ ఇంట్లో పనులు చక్కబెడుతూ ఉంటుంది. అలా ప్రమీల రత్తమ్మ మాటలకు అలవాటు పడి ఆమె కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రమీల ఊళ్ళో వార్తలు వింటూ, రత్తమ్మ చేసి పెడుతుంటే తింటూ, తన వంటికి వచ్చిన వైరస్ వేడి రత్తమ్మ వాళ్ళు వీళ్ల గురించి మాట్లాడే మాటలు ప్రమీలను నిల్వనీయక శరత్కు ఫోన్ చేస్తూ నేను వస్తానండి అన్న మాట తప్ప ఇంకొకటి ఉండటం లేదు. ప్రమీల బాగా బాధగా అడిగినప్పుడు శరత్ వచ్చి పోవటం జరుగుతుంది. అలా ప్రమీలకు పెళ్ళయి సంవత్సరంన్నర గడిచింది. శరత్ మారటం లేదు. ప్రమీలను తీసుకెళ్లాలన్న ఆలోచనలో లేడు. ఒకసారి శరత్ 10 రోజులు సెలవు పెట్టి వచ్చాడు. ప్రమీలకు శరత్ 10 రోజులు ఉంటాడు అంటే చాలా సంతోషంగా అనిపించింది. ఎప్పుడొచ్చినా 2-3 రోజుల్లో వెళ్ళిపోయేవాడు. ఈసారి 10 రోజులు అని ప్రమీలకు తెలిసి చాలా ఆనందపడిపోయింది. వైరస్ వేడితో భర్త పొందు కోసం పరితపిస్తుంది ప్రమీల. అలా అని ఆమెమి చెడ్డది కాదు. అంత చదువు చదివినా కానీ ఏ రోజు ఎవరిని కూడా ప్రేమ అనేది లేకుండా చక్కగా చదువుకుంది. శరత్ భర్త తన కోరికలు భర్త దగ్గర బయట పెట్టకపోతే ఎక్కడ పెడతాను అన్న అభిప్రాయం. రోజూ ఉండేవాడు కాదు. ఎప్పుడో వచ్చి వెళ్ళేవాడు. శరత్ లేకుండా శరత్ పొందు కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపింది. శరత్ లేనప్పుడు కోరికలు ఉంటే కంట్రోల్లో పెట్టుకుంది కానీ వేరే పక్క చూపులు చూడలేదు. వేరే ఏ చెడు ఆలోచన చెయ్యలేదు. కేవలం భర్త ప్రేమ, భర్త ఆదరణ, భర్తతో ఆమెకు సుఖమైన జీవితం కావాలి. దానికోసం పరితపిస్తుంది. అటువంటి మనిషికి 10 రోజులు శరత్ తనతో ఉంటాడు అంటే చాలా ఆనందంగా అనిపించింది.
దీక్ష ఆ రోజు నుంచి జిత్తుకి ఎదురుగా పోవటం లేదు. తన మనసులో ఒకటే అనుకుంది. ఎవరు ఎలా అయినా చావని. చెబితే వినే అంత చిన్న పిల్లలు ఎవరూ లేరు. ఈ రోజుల్లో చిన్న పిల్లలే వినటం లేదు. ఏమీ తెలియని వారికి చెప్పొచ్చు కానీ అన్నీ తెలిసిన వారికి ఏం చెప్తారు? ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు కాదు. మంచి, మానవత్వం, జాలి, దయ ఒకప్పుడు చెల్లుబాటు అయ్యాయి. కానీ ఇప్పుడు పక్క వాళ్ళకి ఏదైనా సలహాలు ఇచ్చినా, సహాయం చేయబోయినా నిప్పుల్లో చెయ్యి పెట్టుకున్నట్టే. మన చెయ్యి కాల్చుకోవటం తప్ప ఏమీ ఉపయోగం లేదు. అవసరమా అని దీక్ష తన పని తాను మౌనంగా చేసుకుంటూ పోతుంది. దీక్షకు అక్కడ జరిగేది సహించబుద్ధి కాకపోయినా తనకు వేరే జీవితం లేదు. తనని తప్పుగా చూడటం లేదు. తన జోలికి రానప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు అంటూ వాసుకి కాస్త దగ్గరగా మాట్లాడుతుంది. ఎందుకంటే వాసు వినయమైన మాటలు, ఆడవాళ్ళంటే ఎంత గౌరవిస్తాడో వాసుని చూసి నేర్చుకోవాలా అనుకునేది దీక్ష. దీక్ష వాసుతో ఉండే ప్రవర్తన చూసి జిత్తుకు కోపంగా ఉండేది. వాసు ఏదో మంచివాడైనట్టు, ఇవతల వాళ్ళంతా చీడపురుగులైనట్టు భావిస్తున్న దీక్షను ఏమనుకోవాలో అర్థం కాకపోయేది. జిత్తు దీక్ష లాంటి వాళ్ళకి నిజాయితీగా ఉంటే కలవదేమో, మాయల ప్రపంచం చూపించి మాయ చేస్తే అప్పుడు లబోదిబో అంటుంది అని, తరువాత దీక్ష జీవితం ఏంటి అని. ఏదేమైనా జిత్తు తప్పైనా ఒప్పైనా స్ట్రయిట్గా ఉండాలనే మనస్తత్వం. ఇక ఒక ఇంట్లోనే ఉంటున్నారు. ఎవరికి వాళ్ళు ఉంటున్నారు. అలా సాగిపోతుంది జీవితం. వాసు పని నేర్చుకోమని చెప్పాడని శ్రద్ధగా నేర్చుకుంది దీక్ష. తానే అందంగా మేకప్ వేయటం, ఫ్యామిలీ అమ్మాయిలు దీక్ష ఉంటేనే పార్లర్కు వస్తాము అనేలా దీక్ష తనను తాను మార్చుకుంది. ఇప్పుడు స్టూడియో మెయింటెనెన్స్ దీక్షనే చూసుకుంటుంది. దీక్ష పట్టుదలతో పని చక్కగా నేర్చుకుంది. తనను తాను కూడా కాస్త ఏ మేకప్పులు లేకపోయినా సహజంగా మార్చుకుంటుంది. అలా ఉన్నంతలో తన జీవితాన్ని దీక్ష చక్కబెట్టుకుంటుంది. తనకు తోడుగా ఒక తల్లిలా పెద్దమ్మ చూసుకుంటుంది. కాలు బయట పెట్టకుండా తాను బ్రతకగలుగుతుంది. జిత్తు ఎంత చెడ్డవాడైనా ఆడపిల్లల మీద అతని దృష్టి ఉన్నా ఏ రోజు ఆడపిల్ల దగ్గర చెడుగా బిహేవ్ చేయలేదు. కనుక ఆయన్ని కోరుకున్న వాళ్ళు ఉంటేనే అతను అలా ఉన్నాడు. కోరి మీద పడితే ఏ మగాడైనా ఏం చేస్తాడు అనేలా దీక్ష జిత్తుని అనుకుంది. ఆడపిల్లలకే లేని బాధ మగవాడికి ఏమిటిలే అనుకుని తనైతే సేఫ్గా ఉంది అంటూ హ్యాపీగా బ్రతుకుతుంది. వాసుతో అంత చనువుగా ఉన్నా ఆమెకు ప్రేమ దోమ అనేటివి లేవు.
వాసు దగ్గర నుంచి కూడా ఆమె అలా ఆశించలేదు. సమాజంలో మేకవన్నె పులులు ఉన్నారని పాపం దీక్షకు తెలియదు. దీక్ష ప్రేమించిన అబ్బాయి ఎడారిలో వదిలేసినా కానీ అతని పరిస్థితి అది అనుకుంది. జిత్తు చేసేవి చూసినా కానీ అతని ఫీల్డు, కోరి వచ్చేవాళ్ళని ఎందుకు కాదనుకుంటాడులే అనుకుంది. మగవాళ్ళ మీద ఏమంత పెద్ద దురుద్దేశం లేదు. మనసులో ఒక రకంగా పైకి ఒక రకంగా ఉంటారని దీక్షకు తెలియదు. వాసు దీక్షతో మర్యాదగా వ్యవహరించటం, పద్ధతి తెలిసిన మనిషి, ఆడవాళ్ళని గౌరవించేవాడు అని మాత్రమే అనుకుని తను వాసుతో ఒక ఫ్రెండ్లా సరదాగా మాట్లాడుతుంది. కానీ వాసు మనసేంటో ఏ రోజు కనిపెట్టే ఛాన్సు వాసు ఇవ్వలేదు. దీక్ష కూడా కనిపెట్టలేదు. వాసు ఎటువంటి వాడు అంటే జిత్తు కంటే డేంజర్ మనిషి. జిత్తుకి స్టేటస్ ఉంటే అమ్మాయిలు తన వెంట పడతారు అని తను హ్యాపీగా ఎలా ఉండాలి అని తన్ను తాను రూపుదిద్దుకుంటే, వాసుకి అంత టాలెంట్ లేకపోయినా మంచితనం అనే ముసుగులో మాయ చేయాలి. జిత్తు కంటే ఎక్కువ ఆడవాళ్ళ పిచ్చి వాసుకే ఉంది. అతనిలో ఉన్న వైరస్ ఏ రోజు బయటపడకుండా మర్యాదగా ముందు ఆడపిల్లల మనసు కనిపెట్టి వాళ్ళకి తాను ఎలా ఉంటే నచ్చుతారో అలా అక్కడ నటిస్తాడు. దీక్ష మనస్తత్వాన్ని తెలిసి అందుకే వాసు అలా నటిస్తున్నాడు. పాపం అనేది ఏ రోజైనా పండుతుంది. మంచి వ్యక్తులను కాపాడటానికి దేవుడే దిగిరాక్కర్లేదు. చెడ్డవారి పాపం పండించటానికి కూడా దేవుడే దిగిరాక్కర్లేదు. ఒక్కొక్క మనిషి జీవితంలో ఎదురైనప్పుడు ఒక్కొక్క గుణపాఠం నేర్చుకుంటూ జీవితం ముందుకు సాగాలి. అటువంటి గుణపాఠమే దీక్షకు వాసు రూపంలో ఎదురైంది. మన కళ్ళు మనల్ని మోసం చేస్తున్నాయి అనటానికి నిదర్శనాలు చాలా ఉన్నాయి. మనకు కనిపించింది నిజం కాకపోవచ్చు. మనం విన్నది నిజం కాకపోవచ్చు. అలానే మనం ఒక మనిషిని అంచనా వేయటం కూడా నిజం కాకపోవచ్చు. చెడ్డగా కనిపించేవారు చెడ్డవారు అయిపోరు. మంచిగా కనిపించేవారు మంచివారు అయిపోరు. ఎంత నటించినా కాలం వాళ్ళ గుణాన్ని బయటపెడుతుంది. అలా ఒకరోజు జిత్తు టిఫిన్ చేస్తూ పెద్దమ్మతో ఈరోజు వాసు రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్. నిన్న మీకేమైనా చెప్పాడా పెద్దమ్మా అని అడిగితే, ఏమో బాబు నాకైతే ఏమీ చెప్పలేదు అన్నది. దీక్షతో ఏమైనా చెప్తే నీకేమైనా చెప్తుందేమో అని జిత్తు అంటుంటే పెద్దమ్మ ఏమో బాబు దీక్ష కూడా నాకేమీ చెప్పలేదు, పిలుస్తా ఉండు అని అన్నది. దీక్ష జిత్తులు అప్పటి నుంచి మాట్లాడుకోవటం లేదు. అందుకే జిత్తు దీక్షని అడగలేక పెద్దమ్మని అడిగాడు. పెద్దమ్మ పిలిస్తే వచ్చి ఏంటి పెద్దమ్మ అంటే, వాసు నీకేమైనా చెప్పాడా? ఈరోజు తను రాను లేదు, స్విచ్ ఆఫ్ అని సెల్ వస్తుంది అని బాబు అంటున్నాడు.
అంటే? దీక్ష జిత్తుని కోపంగా చూస్తూ ఏమో నాకైతే ఏమీ చెప్పలేదు. ఏమైనా ఒంట్లో గనక బాలేదేమో. అయినా మోసం చేసేవాడు కాదులెండి అని వ్యంగ్యంగా అన్నది. జిత్తు వాసుని నెత్తిన పెట్టుకుని జిత్తుని తక్కువ చేస్తుంది అని. ప్రతి మనిషిని అతిగా నమ్మటం కూడా ఆరోగ్యం కాదు. నిన్న 10 లక్షలు బ్యాంక్లో వేయమని చెప్పాను. ఇంతవరకు అకౌంట్లోకి రాలేదు. ఒక్కొక్కసారి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ స్లోగా ఉంటాయి అని సైలెంట్గా ఉన్నా. ఉదయం నుంచి ఇప్పటి వరకు ఫోన్ చేశా. ఇప్పటికి వచ్చేవాడు అయితే ఎప్పుడో రావాలి. సరే రాలేదు అంటే సెల్ ఆఫ్ ఎందుకు వస్తుంది? నాకెందుకో డౌట్గా ఉంది అన్నాడు. పెద్దమ్మ 10 లక్షలా అని అడుగగా దీక్ష మీరు 10 లక్షలు ఇచ్చినా 10 కోట్లు ఇచ్చినా మనిషి ప్రవర్తనను బట్టి అర్థం చేసుకోవచ్చు. వాసు అటువంటి వాడు కాదు అని అన్నది. జిత్తు ఏంటి అంతలా వెనకేసుకుని వస్తున్నావు? లవ్ చేస్తున్నావా అని అన్నాడు. దీక్ష అసహ్యంగా ముఖం పెట్టి ఒక మగవాడితో పరిచయం ఉండాలి అంటే పక్కలోకైనా రావాలి, లేకపోతే లవర్గా అన్నా కావాలా? అందరూ మీలాగే ఉంటారు అనుకోవటం పొరపాటు అని అన్నది. జిత్తు నేనడిగిన ప్రశ్న ఏంటి? నువ్వు మాట్లాడే మాటలు ఏంటి అన్నాడు. దీక్ష ఒక్కసారి లవ్ చేసే నా బ్రతుకు రోడ్డెక్కింది. ఇంట్లో ఉన్న బురదే బయట ఉన్న బురదే అని ఇక్కడే ఉన్నాను. అంతేకాని ఇక జన్మలో ఎవరిని ప్రేమించను. ప్రేమిస్తున్నా అని ఎవరైనా వచ్చి నాకు చెప్తే చెప్పు తెగేదాకా తంతా అని అన్నది. ఇంతలో స్టూడియోలోకి వాసు ఉన్నాడా అంటూ ఒకతను వచ్చాడు. జిత్తు ఎవరు మీరు అని అడగగా వాసుకి బాబాయిని అవుతాను అని చెప్పాడు. జిత్తు కూర్చుని మాట్లాడుకుందాము అని అందరూ కూర్చున్నారు. వాసు ఎటు వెళ్ళాడు అని జిత్తు అడుగగా వాసు బాబాయ్ కూడా నేను మీకు ఏమైనా తెలుసేమో అని వచ్చాను సార్, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని బాధగా అన్నాడు. జిత్తు ఏం జరిగింది? మీరు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? నేను కూడా వాసు కోసమే చూస్తున్నాను. నిన్న 10 లక్షలు బ్యాంక్లో వేయమన్నాను. అవి ఇంకా నా అకౌంట్కు రాలేదు అని చూస్తున్నాను అని జిత్తు అంటే వాసు బాబాయ్ ఏడుస్తూ అయితే జనాలు అనుకునేది నిజమేనా అని చాలా బాధగా అన్నాడు. దీక్ష ఏమైందో చెప్పండి, మీరు అలా బాధపడితే ఎలా సార్? డబ్బులు లేవు, మీరు దేనికి బాధపడుతున్నారు అని అన్నది. ఏమో అమ్మా, వాసు అటువంటి వాడు కాదు. మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. కానీ బయట జనాలు మా అమ్మాయిని తీసుకుని ఎటో వెళ్ళిపోయాడు అంటున్నారు. రాత్రి నుంచి ఇద్దరూ కనిపించటం లేదు అన్నాడు.
దీక్ష మీకేమైనా పిచ్చా? అన్నా చెల్లెళ్ళు వాళ్ళు. జనాలు ఏదో అనుకుంటున్నారు అని మీరు అంటున్నారు. వాసు గురించి తెలియదా మీకు? వాసు అటువంటి వాడు కాదు. ఆడపిల్లలంటే గౌరవం అతనికి అన్నది. వాసు బాబాయ్ మేము కూడా ఏ రోజు వాడిని అలా అనుకోలేదు. కానీ ఇద్దరూ వెళ్ళిపోయారు అంటే మరి మా అమ్మాయి ఎవరినైనా ప్రేమిస్తే కలవటానికి తీసుకుని వెళ్ళాడా? అలా వెళ్ళేవాడైతే ఇప్పుడు సార్ దగ్గర 10 లక్షలు తీసుకుని ఎందుకు వెళ్తాడు? ఇంట్లో మా అందరికీ ఎందుకు చెప్పడు? నాకెందుకో ఇన్ని రోజులు లేదు కానీ ఇప్పుడు భయంగా ఉందమ్మా అన్నాడు. జిత్తుకి సొసైటీ పరిస్థితి తెలుసు. అతనికి అర్థమవుతుంది. 10 లక్షలు తీసుకుని అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయాడు. కానీ అక్కడ అంత అసభ్యంగా వాసు చేశాడా అనటానికి అతనికి మనసు కూడా ఎందుకో అంగీకరించటం లేదు. ఎందుకంటే మరీ ఊళ్ళో ఆడపిల్లలే కరువైపోయారా? మరీ అలా ఎలా అంత పద్ధతిగా ఉన్న వాడికి వరసలు తెలియదా అన్న ఆలోచనలో ఉన్న జిత్తు నా మనీ పోయింది. ఇప్పుడు వాళ్ళు లేరు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అని అన్నాడు. వాసు బాబాయ్ వెంటనే జిత్తు కాళ్ళపై పడి నాకు ఉదయం నుంచి వాడు తీసుకుని పోలేదు అని బాగా నమ్మకం ఉండే బాబు. కానీ మీ దగ్గర 10 లక్షలు కూడా నమ్మించి కాజేశాడు కాబట్టి నాకిప్పుడు బాగా అర్థమైంది. ఇప్పుడు మీరు పోలీస్ కంప్లైంట్ ఇస్తే నా బిడ్డ ఎవరినో ప్రేమించి లేచిపోయింది అన్న బాధపడే వాడిని కాదు. మా అన్న కుటుంబం మా కుటుంబం అసలు సొసైటీలో బ్రతకలేస్తామా? నాకు అనుమానం వచ్చే మీ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాను. అనుమానం నిజమే అయినది. ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే అన్నా చెల్లెలు లేపుకొని పోయాడు అని వాయి వరసలు మరిచిన కుటుంబం అని మేము కూడా బ్రతకలేము. ఇప్పుడు మా తెలిస్తే మేముండే ఏరియాలో తెలుస్తుంది. అదే మీరు కంప్లైంట్ ఇస్తే అందరికీ తెలుస్తుంది. వాళ్ళిద్దరి కోసం మేమందరం చచ్చిపోవాల్సి ఉంటుంది అని బాధగా ఏడ్చాడు. దీక్షకు అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు. వాసు మరీ ఇలా చేస్తాడా అన్న ఆలోచన అసలు ఏ కోశానా లేదు. కానీ అక్కడ జరిగేదంతా చూస్తుంటే వాసు అలా చెయ్యడు అని మనసుకు అనిపిస్తుంటే దీక్ష అంకుల్ మీరు జనాలు ఏదో అన్నారని పొరబడుతున్నారు. అసలు వాసు అలా చెయ్యడు అని గట్టిగా చెప్తుంటే జిత్తు నువ్వు నోరు మూస్తావా? తెల్లనివన్నీ పాలు నల్లనివన్నీ నీళ్లు అనుకోవటం కాదు. మనిషి నమ్మినప్పుడే మోసం చేసేది ఎవరైనా. నేను కూడా నమ్మాను కాబట్టే ఈరోజు 10 లక్షలు నా చెయ్యి దాటిపోయాయి. వాళ్ళు కూడా అన్నా చెల్లెలే కదా అని నమ్మబట్టే ఆ స్థితి వాళ్లకు వచ్చింది. నీకే పెద్ద అన్ని తెలుసు అని మాట్లాడుతున్నావు. కాస్త నువ్వు నోరు ముయ్యి అన్నాడు. జిత్తు అరుస్తుంటే దీక్షకు ఏదోలా ఉంది. కానీ గట్టిగా ఎదిరించి మాట్లాడాలి అంటే అక్కడ వాసు బాబాయి, ఇటు జిత్తు 10 లక్షలు ఇవి సాక్ష్యాలుగా కనిపిస్తున్నాయి. కానీ మనుషులు ఇంత నమ్మక ద్రోహం చేస్తారా? డబ్బుకు ఆశపడ్డారు అంటే ఒప్పుకోవచ్చు. కానీ వాసు మరీ చెల్లెలని అసలు ఆ ఊహ. ఆడవాళ్ళని అంత గౌరవించే మనిషి దీక్షకు ఏమీ అర్థం కావటం లేదు. ఏంటి మనుషులు ఇలా కూడా ఉంటారా అని మౌనం వహించింది.
జిత్తు మరి ఇప్పుడు ఏం చేయమంటారు? నా డబ్బులు ఎలా? కంప్లైంట్ ఇవ్వకపోతే వాళ్ళెక్కడ ఉండేది ఎలా తెలుస్తుంది అని అన్నాడు. బాబూ! మేము అనుకున్నది నిజమే అయితే అలాంటి నీచులను పట్టుకుని సమాజానికి ఏమని నిరూపిస్తారు? మా కుటుంబంలో ఏమైనా తప్పులు ఉన్నాయి పిల్లలు అలా పెరిగారు అనటానికి లేదు. మంచి బంధాలతో కూడిన సాంప్రదాయమైన కుటుంబమే. మేము అన్నదమ్ములం ప్రాణంగా ఉంటాము. మా ఇంటి ఆడవాళ్ళు కూడా పిల్లలను చక్కగానే పెంచారు. మాకు ఉంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయేమో కానీ అంత నికృష్టమైన మనస్తత్వం ఉన్న వాళ్ళు మా ఇంట్లో ఎవరూ లేరు. మీరు కంప్లైంట్ ఇస్తే 10 మందిమి విషం పోసుకుని చావాలి. వాళ్ళిద్దరూ వాళ్ళ వంటి సుఖం చూసుకున్నారేమో కానీ బంధాలకు బంధుత్వాలకు విలువనిచ్చే మా రెండు కుటుంబాలు సమాజం ఏమంటుంది? ఇంట్లో పరిస్థితులు బాగుంటే వాళ్ళు అలా ఎలా పెరుగుతారు అంటుంది. మేము ప్రతి ఇంటికి పోయి నిరూపించుకోలేము. ఇప్పటికే మా వాడలో అనుకునే గుసగుసలకు గుండె పగిలిపోతుంది. మా ఇంట్లో మేము కని పెంచుకున్న పిల్లలు లేరు అన్న బాధ కంటే వాళ్ళు చేసిన పని మమ్మల్ని ఎక్కువ బాధిస్తుంది. ఈ బాధకి మళ్ళీ సమాజం కాకులై పొడుస్తుంటే మేమేం తప్పు చేశాము బాబూ అని బోరున ఏడ్చాడు. దీక్షకు ఇద్దరు ఆ వైరస్ వేడితో చెయ్యకూడని పని చేస్తే వాళ్ళిద్దరూ సుఖపడటం వాళ్ళిద్దరి వ్యక్తిగతం. మరి అలా వాళ్ళు ఉంటే వాళ్ళ కుటుంబాలు ఏమైపోతాయి అని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఎపిసోడ్ త్వరగా రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.